తన గురించి తాను తెలుసుకునేటువంటిది, చెప్పగలిగేటువంటి ఎడ్యుకేషన్ అనేటువంటిది అప్పుడు వస్తుంది, అది జరిగేటువంటిది. So there should come a time when a man demands true wisdom from the masters and the real education is started in schools, colleges and universities. The education that enlightens the student about himself. ఎటువంటి కాలం రావాలంటే అందరూ కూడా మానవుడు పరమ గురువుల నుంచి మాకు ఈ రకమైనటువంటి విజ్ఞానాన్ని ప్రసాదించండి అని అడిగేటువంటి వాడుగా తయారవ్వాలి. తర్వాత నిజమైనటువంటి అసలైనటువంటి విద్య అనేటువంటిది విద్యాలయాల్లో, కాలేజీల్లో, కళాశాలల్లో, అది యూనివర్సిటీల్లో, వాటిల్లో అసలైనటువంటి విద్య అనేటువంటిది, ఆ విధానం అనేటువంటిది రావాలి. అసలైనటువంటి విద్యా విధానం అంటే ఏమిటంటే విద్యార్థిని తన గురించి తాను లోపల అంతర్జ్యోతి అనేటువంటిది, ఆ లోపల ఉన్నటువంటి వెలుగు, ఆ వెలుగుని ఆ వెలుగులో తను జీవించడం అనేటువంటి చేతవ్వాలి. ఆ వెలుగుగా the real psychology in its positive sense. అలాగే ఈ మనస్తత్వ శాస్త్రం అనేటువంటిది కూడా ఇప్పుడున్నటువంటి సైకాలజీ, ఇప్పుడు కాలేజెస్లో యూనివర్సిటీలో చెప్పేటువంటి అటువంటి సైకాలజీ కాకుండా నిజమైనటువంటి మనస్తత్వ శాస్త్రం ఇన్ ఇట్స్ పాజిటివ్ సెన్స్, అది సరైనటువంటి డైరెక్షన్లో ఉన్నటువంటిది, అది కూడా రావాలి. Because the present day psychology with all due respects is absolutely useless to humanity. <laughs> ఈనాడు ఇప్పుడున్నటువంటి దీంట్లో ఉన్నటువంటి సైకాలజీ, మనస్తత్వ శాస్త్రం అనేటువంటిది మానవాళికి ఏమాత్రం పనికొచ్చేటువంటిది కాదు అని స్పష్టంగా చెప్తున్నారు మాస్టర్ గారు. అది చాలా చోట్ల ఎక్కడైనా సరే నిర్మోహమాటంగా మాస్టర్ గారు ఆ విషయంలో చెప్తూ వస్తారు. Excuse me if I make a hasty statement. అంటే ఒకవేళ నేను కొంచెం త్వరపడి చెప్పాను అందుకని తొందరపడ్డాను అనుకున్నట్టయితే నన్ను క్షమించను, కానీ ఉన్న విషయం అదే అని చెప్తున్నారు. I am as up to date in the modern psychology as a psychology professor is. సైకాలజీని బోధించేటువంటి ప్రొఫెసర్ ఎంత అప్ టు డేట్గా ఉంటాడో ఆ సబ్జెక్ట్లో, నేను అంత అప్ టు డేట్గా ఉన్నా ఆ సబ్జెక్ట్లో. అందుకని నేనే ఆ సబ్జెక్టు చూడకుండా తెలియకుండా దాని గురించి అది మానవాళికి పనికి వచ్చేది కాదని స్టేట్మెంట్ ఎలా వచ్చేటువంటి వాడిని కాదని చెప్తున్నారు. But still the modern branch of psychology is only science of analysis, analyzing problems without finding solutions. మానవాళికి ఎందుకు పనికిరాదు ఇప్పుడున్నటువంటి సైకాలజీ అనేటువంటిది ఎందుకంటే అంటున్నానంటే, అది ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తి చూపిస్తుంది. ఇయ్యో ఈ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి, ఈ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి అని చూపిస్తుంది మనకి విశ్లేషణ అంతే.
ఓన్లీ విశ్లేషణ.
అంతే తప్ప వాటికి పరిష్కార మార్గాలు అనేటువంటి చెప్పగలిగినటువంటి స్థితిలో లేదు. అందుకని పరిష్కారం చెప్పాలి కానీ విశ్లేషణ చేయడం వల్ల ఏం ఉపయోగం ఉంది?
అది ఎలాగో అతను ఫీల్ అవుతున్నది.
వాడు ఎలాగో వాడు పొందుతున్నటువంటిది కదా, దానికి విశ్లేషణ చేయక్కర్లేదు. వాడు ఎవడో నిద్ర పట్టట్లేదని వస్తాడనుకోండి, నువ్వు నిద్ర ఎందుకు పట్టట్లేదంటే నీ నిద్ర ఇన్ని రకాలుగా ఉంటుంది, నీ బ్రెయిన్లో ఇట్లా ఇట్లా ఉంటాయి, ఇవన్నీ చెప్పడం వల్ల వాడు ఇంకా అసలు ఏం ఉపయోగం ఉంది? వాడు నిద్ర పట్టే విధానం నీకు చేతవుతే చెప్పాలి, నేర్పించాలి. అంతేగాని ఎందుకు నిద్ర పట్టలేదో వాడు తెలుసు, నువ్వు ఎందుకు చెప్పడం? దానికి పెద్ద ఫీజు పుచ్చుకుని చెప్పాలంటే
వాడే వచ్చి చెబుతున్నాడు కదా నిద్ర పట్టట్లేదని.
వాడే వచ్చి చెప్తున్నాడు కదా పేషెంట్ వచ్చి, వీడు మళ్ళీ దాన్ని రిపీట్ చేసి దానికి ఫీజు తీసుకుంటాడు. అది వీడు చేసేటువంటి పని. We have a wonderful science which enables us to analyze every problem of ourselves. That is what we call the modern psychology. బ్రహ్మాండమైనటువంటి విధంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ విశ్లేషణ చేయగలిగేటువంటి చాలా ఉన్నటువంటి చాలా అద్భుతమైనటువంటి సైన్స్ ఉంది, అదే మోడర్న్ సైకాలజీ అని చెప్పారు. అన్నీ చక్కగా అనలైజ్ చేసి, మేము యూనివర్సిటీలో చదువుకునేప్పుడు మా డిపార్ట్మెంట్ పక్కనే సైకాలజీ డిపార్ట్మెంట్ ఉంది. మా డిపార్ట్మెంట్ కింద నుండి పైన ఆ డిపార్ట్మెంట్ ఉండేది. వాళ్ళు మమ్మల్ని అందరినీ మేము ఎక్స్పెరిమెంట్ చేస్తాం మీ మీద రమ్మని వాళ్ళు. ఏమిటి ఎక్స్పెరిమెంట్ అంటే స్లీప్ అనేటువంటి దాని గురించి మేము రీసెర్చ్ చేస్తున్నాం, దానికని దాన్ని మీరు రండి అని. ఏం చేస్తారు మీరు అంటే మమ్మల్ని నిద్రపోగొట్టక్కర్లే, మాకు కావాల్సి వచ్చినప్పుడు వస్తుంది నిద్ర, మాకేం ఇబ్బంది లేదు. మా నిద్ర పట్టనటువంటి వాళ్ళైతే మీరు నిద్రపోగొట్టాలి, కానీ మా నిద్ర మీరు పోగొట్టకుండా ఉంటే చాలు. అంటే అలా కాదు, మీరు నిద్రపోతున్నప్పుడు ఎలా ఉంటారు, నిద్రపోతున్నప్పుడు ఎలా ఉంటారు, నిద్రపోతున్నట్టుగా ఉంటారు. దానికి విశ్లేషణ ఏమిటా బొందా, దాని గురించి రీసెర్చ్, దాని గురించి పెద్ద దానికి బోల్డంత ఫండు, ఆ రీసెర్చ్ కోసం బోల్డంత ఫండు.
నిద్రపోయినప్పుడు ఎలాగో మైండ్ ఉండదు, సస్పెండ్ అయి ఉంటుంది.
నిద్ర సస్పెండ్ అయి ఉంటుంది మైండ్. అప్పుడు వాడికి ఆ మైండ్ గురించి ఎలా తెలుసుకుంటాడు? కాకపోతే నిద్రపోతున్నప్పుడు వాడు నోరు తెరిచి నిద్రపోతున్నాడా, ఇలాంటి విషయాలు చచ్చు విషయాలు తప్ప వాడు చెప్పగలిగింది ఏముంది అసలు సైకాలజీ. అందరినీ ప్రతివాడిని పిలిచి మీరు స్లీప్ ల్యాబొరేటరీ అని పెట్టారు పైగా దాంట్లో స్లీప్ ల్యాబొరేటరీ ఆ మంచాలు అన్నీ వేసి అంతను బెడ్స్ వేసి పెట్టారు స్లీప్ ల్యాబొరేటరీ. వచ్చిన వాడు మీరు పడుకోండి సార్ అని. వీళ్ళు ఏం చేసేవాడు అంటే కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏమో మిమ్మల్ని రెస్పాండ్ చేసుకుని పడుకున్నాడు వీళ్ళు స్టూడెంట్స్. అలా ఉంటుందన్నమాట సైకాలజీ, మోడర్న్ సైకాలజీ అంతాను తలా తోకాలేనటువంటిది. If I do not sleep, the psychologist can wonderfully explain why I do not sleep, but at the same time he has no solution to offer. <laughs> So from such speculative state of education, let us enter into the operative aspect of education, into the real science of Freemasonry, which builds real temples instead of buildings, and instead of building the hollow temples of secrecy with nothing inside. అందుకని స్పెక్యులేటివ్ ఎడ్యుకేషన్, ఇప్పుడున్నటువంటి ఎడ్యుకేషన్ విద్య అంతా కూడా స్పెక్యులేటివ్ ఎడ్యుకేషన్. అంటే ఏంటంటే అది ఇది ఎలా ఉండొచ్చు, అది ఎలా ఉండొచ్చు అని చెప్పేటువంటిది ఊహ అపోహలు అనేటువంటి దాంతో కూడినటువంటి ఎడ్యుకేషన్ అది.
ఊహాపోహలు,
అందువల్ల దానివల్ల ఏం ఉపయోగం లేదు. మనకి ఏమిటి కావాలంటే ఆపరేటివ్ ఆస్పెక్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్. దాన్ని దేంట్లో అయినా అప్లై చేసి దాన్ని ఇలా దానికి అప్లై చేస్తే దాన్ని ఎలా ఉంటున్నటువంటిది అనుభవాత్మకమైనటువంటిది, ఆచరణాత్మకమైనటువంటిదిగా ఉండాలి. కానీ స్పెక్యులేషన్ వల్ల ఏమిటి ఉపయోగం? అందుకని ఎడ్యుకేషన్ అనేటువంటిది అలా మారాలి. తర్వాత ఏమో into the real science of Freemasonry. Masonry అనేటువంటిది, మేసనరీ అంటే అర్థం ఏంటి? మామూలుగాను ఇళ్ళు కట్టడం, బిల్డింగ్స్ కట్టడం అనేటువంటిది మేసనరీ. మేసన్స్ అంటే కట్టే నిర్మాణం చేసేటువంటి వాళ్ళు. ఆ మేసనరీ అనేటువంటిది ఈ మామూలుగా భౌతికమైనటువంటి నిర్మాణాలే కాదు, ఫ్రీ మేసనరీ అనేటువంటిది ఒకటి ఉంది. అదేమిటంటే మనల్ని మనం నిర్మాణం చేసుకుని, అంటే మనం సరైనటువంటి విధంగా నిర్మాణం అనేటువంటి పొందడం. ఆ నిజమైనటువంటి టెంపుల్ ఏది అంటే బయట నువ్వు కట్టేటువంటి దేవాలయం ఎందుకు కడుతున్నావు అంటే మన లోపల ఉన్నటువంటి దేవాలయానికి ప్రతీకగా కట్టాలి అక్కడ. అందుకని ఈ అంతర్లీనమైనటువంటి దేవాలయాన్ని ఎలా నిర్మాణం చేసుకోవాలి అనేటువంటిది అది నిజమైనటువంటి ఇది. దాని ఏమో వీళ్ళు అది చాలా సీక్రెట్, ఎవరికి చెప్పం, అందులో ఏం ఉంది ఏం లేదు అక్కడ సీక్రెట్ చెప్పినా చెప్పబోయినాను. వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చుని కాసేపు టీ తాగి బిస్కెట్లు తిని కాసేపు ఆ లోపల కూడా కూర్చుని మిగతా అన్ని పిచ్చాపాటి మాట్లాడుకుని వెళ్తుంటారు. అది సీక్రెట్ అక్కడ. So let us increase the number of operative masons instead of speculative masons. అందుకని ఊహాత్మకమైనటువంటి మేసన్స్ అనేటువంటిది కాకుండా వాళ్ళ ఆపరేటివ్ మేసన్స్ నిజంగా నిర్మాణాత్మకమైనటువంటివి చేయగలిగినటువంటి వాళ్ళుగా అది వాళ్ళు కావాల్సింది. Let us begin to work with brick and mortar instead of thought forms. అందుకని థాట్ ఫారమ్స్ అంటే ఊరికే ఊహ అనేటువంటి దాంట్లో అనేటువంటి ఆకారాలు, ఊహలు అనేటువంటివి కాకుండా బ్రిక్ అండ్ మోర్టార్ అంటే ఇటుక అదేమో ఇసుక అని అంటారే, ఈ ఇటుకను సున్నం అని. అంటే ఇక్కడ ఇటుక సున్నం అంటే బయట బిల్డింగ్ కట్టేప్పుడు కూడా కావాల్సినవి అవే. మనలో కూడా ఏదైతే ఈ అంతర్లీనమైనటువంటి దేవాలయం కట్టాలంటే దానికి కావాల్సినటువంటిది ఏమిటంటే దానికి లోపలటువంటి సద్గుణాలు, తర్వాత దానికి ఉన్నటువంటిది మనకి సాక్రిఫైస్, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి నిజమైనటువంటివి. Let us not create negative thought forms by going into psychism. అనవసరమైనటువంటి ఊహాలోకాల్లోకి వెళ్ళి నెగిటివ్ సైకిజం అనేటువంటిది అదేంటంటే అనవసరమైనటువంటి ఆలోచనలు అనేటువంటిది వస్తే మనం ఏమవుతుందంటే మన మనస్సులో అనవసరమైనటువంటి భావాలు అనేటువంటివి కనుక మనం ఆలోచనలు వస్తే అవన్నీ ఏమవుతాయంటే మన చుట్టూ ఉన్నటువంటి ఆకాశంలో వ్యాపిస్తాయి. వ్యాపించి అవి మిగిలినటువంటి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మనసులో దూరుతాయి. అవి కూడా పొల్యూట్ అయిపోతూ ఉంటాయి. అది చాలామందికి తెలియదు, సైకాలజిస్టులకు అసలు తెలియదు. వాడు సైకాలజిస్ట్కి ఎంతసేపటికి మనలో ఉన్నటువంటి మనస్సు అది కూడా పూర్తిగా తెలుస్తుంది. మనసులో ఎన్ని లేయర్స్ ఉంటాయి అవేం తెలియదు అందులో.
స్పేస్ మైండ్ అంటే అర్థం కాదు.
స్పేస్ మైండ్ అంటే అర్థంగా స్పేస్కి మైండ్ ఏమిటి అనుకుంటాడు వాడు, ఎందుకంటే వాడి లోపల మైండ్ వ్యాక్యూమ్ కాబట్టి. అందుకని వాడికి అవేం తెలియవు, ఊరికేనే ఏదో ఈ భౌతికమైనటువంటి శరీరానికి మాత్రమే అంటిపెట్టుకున్నటువంటిది అనుకుంటాడు. అది అసలు భౌతికమైనది కానే కాదు మనస్సు అంటే, అసలు ఫస్ట్ తెలియాలి కదా అది. అలాగా సైకిజం అనేటువంటి దాంట్లోకి వెళ్ళిపోయి నెగిటివ్గా ఉన్నటువంటి థాట్ ఫార్మ్స్ అలాంటివి మనం లేకుండా చూడాలంటే మన భావాలు అనేటువంటివి దుష్టమైనటువంటి భావాలని మన మనసులో అవి తయారవ్వకుండా మనం చేయాలి. ఎందుకంటే ఇవన్నిటిని పొల్యూట్ చేస్తాయి వెళ్ళి.